అందరికీ నమస్కారం. maruvam మొక్కని కొమ్మల ద్వారా ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. చాలా ఈజీగా కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు కొన్ని టిప్స్ అనేది షేర్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కొమ్మలన్నింటినీ నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. అదేనండి, వారం వారం సంత పెడతారు కదా, వాళ్ళ దగ్గర తెచ్చానమాట. పూలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. టెన్ ఆర్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు, నాకు సరిగా గుర్తులేదు. అంటే వీటితో పాటుగా వేరేవి కూడా తీసుకున్నాను. అయితే ఇవి తెచ్చిన వెంటనే మట్టిలో పెడదాం అనుకున్నాను, కానీ నాకు కుదరక ఫ్రిడ్జ్లో కవర్లు అలానే పెట్టేశాను. ఇప్పుడు తీయాల్సి వచ్చింది, అందుకే కొంచెంగా డల్ అయిపోయాయి. నేను వీటిని తీసిన తర్వాత కింద వైపు ఉన్న ఆకులు మొత్తం తీసేసాను, కొంచెం క్రాస్గా కట్ చేశాను. అయితే వీటిని మనం మట్టిలో నాటుకోవాలనుకుంటే మాత్రం కొంచెం లావుగా ఉన్నవి, కొంచెం ముదురు కొమ్మలు ఇవి తీసుకోవాలి. ఇలా లేతగా ఉన్నవి అయితే రావండి, ఎందుకంటే ఇవి మనం పెట్టడం వల్ల కూడా పెద్దగా యూజ్ ఉండదు. కానీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి వీటిని కూడా పెడతాను. ఎప్పుడైనా సరే కటింగ్స్ పెట్టాలనుకుంటే హెల్తీగా ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. కొంచెం ముదురుగా ఉన్న వాటిని మనం పెడితే అవి తొందరగా వేర్లు వస్తాయి. కొంచెం ముదురువని మనకి ఎలా తెలుస్తుంది అంటే స్టెమ్స్ అనేది కొంచెం లావుగా ఉంటాయి, కొంచెం పట్టుకుంటే కూడా మనకి ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. ఇదిగోండి, ఇలా సీడ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవి చూసి మనం తెలుసుకోవచ్చు. నార్మల్గా మనం ఇంట్లో పెంచుకునే మొక్కలైనా సరే కొంచెం ముదురుగా ఉన్న వాటిని కట్ చేసి ఇలా మట్టిలో పెట్టేయచ్చు. అలా పెట్టడం వల్ల కూడా మొక్క బాగా గుబురుగా పెరుగుతుంది. ఈ టిప్స్ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి మళ్ళీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సీడ్స్ ద్వారా కూడా వీటిని పెంచుకోవచ్చంట. కాకపోతే లాస్ట్ టైం నాకు సీడ్స్ వచ్చాయి, కానీ నేను కలెక్ట్ చేయలేకపోయాను. ప్రస్తుతం కూడా నా దగ్గర ఈ maruvam మొక్క లేదండి, చనిపోయింది కొన్ని రీజన్స్ వల్ల. ఇప్పుడు మళ్ళీ కటింగ్స్ ద్వారా వాటిని ఎలా పెంచుకోవాలో ట్రై చేస్తున్నాను. వీటిని నేను సాఫ్ ఫంగిసైడ్ వాటర్లో ముంచేసి ఇప్పుడు వాటికి ఇవ్వబోతున్నాను. ఇది ఒక ఫంగిసైడ్, రూటింగ్ హార్మోన్ కంటే కూడా ఒక ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఎందుకు అంటే మనం ఇలా మెట్లో పెట్టినప్పుడు అది ఫంగస్ అనేది తొందరగా అటాక్ అవుతుంది అనమాట. అంటే వేర్లు కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే ఈ సా ఫంగిసైడ్ని తీసుకోవచ్చు. మా దగ్గర ప్రస్తుతం ఫంగిసైడ్ లేదు, ఎలాగండి అని కొంతమంది అడుగుతారు కదా. కలబందలు ముంచేసేయండి. ఈ స్టెమ్స్ని తీసుకెళ్ళి కొంచెంగా కలబందలు ముంచేసి మట్టిలో పెట్టేసేయండి. ఇంకా రూటింగ్ హార్మోన్స్ కూడా ఉంటాయి, అవి కూడా కావాలంటే తెప్పించుకొని వాడుకోండి. ఎందుకంటే కటింగ్స్ ద్వారా మొక్కల్ని పెంచుకోవడం అంత ఈజీ కాదండి. మనము కనీసం ఒక యాభై కొమ్మల్ని పెడితే కానీ అందులో సగం మాత్రమే బ్రతుకుతాయన్నమాట. మనం పెట్టిన ప్రతి ఒక్క కటింగ్ బ్రతకాలని ఏమీ లేదు. వీటిని నేను ఎలా పెట్టుకుంటున్నానంటే ఒక వంతు మట్టి, ఒక వంతు కంపోస్ట్, ఒక వంతు కోకోపీట్, వీటన్నిటిని తీసుకున్నాను. అయితే వీటితో పాటుగా వేపపిండి కలిపానో లేదో గుర్తులేదండి, ఎందుకంటే మట్టి మిశ్రమం అనేది వేరే మొక్కలకి సపరేట్గా కలుపుకున్నాను అనమాట. అందుకే నేను మర్చిపోయి ఉంటాను. వేపపిండి కొంచెంగా కూడా కలుపుకోవచ్చు, ఏమీ కాదు. కాకపోతే చూసి జాగ్రత్త కలుపుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా ఇవ్వడం వల్ల హీట్ జనరేట్ అవుతుంది. ఈ స్టెమ్స్ అనేది చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి అలా హీట్ జనరేట్ అయినప్పుడు ఇవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా కలుపుకోండి.
ఇలా నేను ఈ మట్టి మిశ్రమం కలుపుకున్న తర్వాత టూ డేస్ వరకు పక్కన పెట్టాను, వాటర్ ఇచ్చాను, సాయిల్ కొంచెం మాయిస్ట్గా ఉండేలా చూసుకున్నాను. ప్రతిసారి మనం ఈ స్టెమ్స్ కట్టింగ్స్ని ఈ నీళ్ళల్లో ముంచేసి మట్టిలో పెట్టేసేయాలి. ఈ వాటర్ ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళల్లో కొంచెంగా సాఫ్ ఫంగిసైడ్ని కలిపేసి మొక్కలకి ఇవ్వడానికి కోసం సపరేట్గా పెట్టారనమాట. ఆ వాటర్లోనే ఇప్పుడు నేను ఈ కటింగ్స్ని ముంచుతున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. లీవ్స్ అనేది ఇలా మట్టికి తగలకుండా చూసుకోండి. అంటే ఎక్స్ట్రాగా ఏమైనా లీవ్స్ ఉంటే మాత్రం తీసేయాలి. అలా తగిలితే మాత్రం మనం వాటర్ ఇస్తే ఆ లీవ్స్ మట్టికి తగిలిపోయి కొంచెం కుళ్ళిపోతాయి అన్నమాట. అలా మెల్లిమెల్లిగా ఫంగస్ అటాక్ అయ్యి మనం పెట్టిన స్టెమ్ కూడా చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అయితే పై పైన కాకుండా కనీసం టూ నోట్స్ వరకు అయినా సరే కొంచెం లోపలగా గుచ్చండి. ఇక్కడ మీరు గమనిస్తే నేను సాయిల్ అనేది కొంచెం లూజ్గా ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఇలా పెడితే అలా వెళ్ళిపోతున్నాయి. ఇలా పెట్టిన వాటిని కంప్లీట్గా వాటర్ ఇవ్వాలి. నేను ఆ సాఫ్ ఫంగిసైడ్ వాటర్ ఇచ్చాను, కానీ వీడియో తీయడం కుదరలేదండి. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇంకే ఫర్టిలైజర్ ఇవ్వకండి. పైన కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడు మాత్రమే వాటర్ని అలా స్ప్రింకిల్ చేసేయండి. ఈ కటింగ్స్ని ఎండలో పెట్టకూడదు, లేదంటే వేరే పెద్ద మొక్కలు ఉంటాయి కదా వాటిని నీడలో పెట్టుకోవాలి. అది కూడా కుదరకపోతే మార్నింగ్ సన్లైట్లో పెట్టుకోవచ్చు. సీడ్స్ ద్వారా కూడా వీటిని పెంచుకోవచ్చండి. ఈసారి వీటిని కలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. వీడియోని చూసినందుకు thanks. Video నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.